Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే raviteja గారిది Bhartha Mahasayula Wignyapthi అనే మూవీ సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో ట్రైలర్లో చూసుకుంటే మాత్రం కొన్ని మా జాతర క్లిప్స్ కూడా యూజ్ చేసారు. సో అదొక్కటి డిఫరెంట్ అనుకోవచ్చు. మన సత్య గారు ఈ మూవీలో కీ రోల్ అయితే ప్లే చేస్తున్నట్టు కొన్ని మేము సిచ్యువేషన్స్లో. అండ్ బై టీజర్లో ఆల్రెడీ చెప్పేసినాను. ఇందులో చెప్పింది ఏంటంటే ఏదైతే రియల్ లైఫ్లో చాలా serious and sensitive information sorry scene ఏమంటారు ఏమంటారు దీని కేసు అంటే ఏమనుకోడు కానీ సెన్సిటివిటీ ఉన్న దాన్ని కూడా కొంచెం కామెడికల్ వేగా చూపించారు. వీళ్ళ మధ్యలో ఇట్లా ఈ ముగ్గురు మధ్యలో ఏం ఇష్యూస్ వస్తాయి ఏందనే దాని మీదనే ఇక్కడ జరగబోతుంది. సో ఇక్కడ మధ్యలో కామెడియన్స్ లాగా మన గంగాధర్ గారు, సత్య గారు అండ్ సునీల్ గారు వీళ్ళ కామెడీ కంటే కూడా సత్య గారిది కీ ప్లే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ వెన్నెల కిషోర్ గారిది కూడా క్యారెక్టర్ ఉంది బై, అతనిది డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అనిపించింది. సో సింపుల్గా చెప్పాలంటే టీజర్ చూసినా కూడా నేను అదే అన్నాను, ట్రైలర్ చూసినా కూడా అదే అన్నాను. ఇది చాలా సెన్సిటివ్ పాయింట్ ఇవే, దాన్ని కామెడికల్ వే చూస్తుంది, ఎలా చూపించబోతున్నారు అనేది మాత్రం డౌటే, చూడాలి. ఎందుకంటే మనం లాస్ట్ టైం కూడా ఇది మన సంక్రాంతికి వస్తున్నది సేమ్ అలాంటిదే కానీ డిఫరెంట్, అదే ఆఫ్టర్ మ్యారేజ్ ముందుగా మ్యారేజ్ తర్వాత అన్నట్టు ఉండే, ఇది అట్లా కాదు. సో మ్యారేజ్ తర్వాత ఫ్యామిలీ బాండింగ్తో పాటు వస్తుంది. ఇది కూడా చూడాలి. నాకైతే ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా అనిపిస్తుంది. సో మీరేమనుకుంటారు? నాకైతే ఏదో తేడా కొడుతుంది అయ్యా అనిపిస్తుంది, ఎక్కడనో తేడా కొడుతుంది అన్నట్టే అనిపిస్తుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ లాగానే అనిపిస్తుంది నాకైతే మాత్రమే పర్లేదు అన్నట్టు అనిపించి ట్రైలర్ చూసినాక మాత్రం. అదే ఇది నా రివ్యూ రియాక్షన్ అనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.